నమస్కారం అండి, నా పేరు శివ, నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండలం లింగసానిపల్లి గ్రామానికి చెందిన రైతుని. నేను గత 10 సంవత్సరాలుగా వరి నాటుకోవడం జరుగుతుంది. వరిలో ప్రధానంగా కలుపు సమస్య ఎక్కువగా ఉండేది. ఈ కలుపు నివారణకు ఒక గత 2-3 సంవత్సరాల నుంచి వేరే కంపెనీ వాళ్ళు నాకు కలుపు మందు ఇచ్చారు. అది తెచ్చి స్ప్రే చేస్తే అది ఏ మాత్రం కూడా ఏ గడ్డి పోకపోయేది దానికి. అయితే పోయినసారి యాసింగ్ సీజన్లో ఈ బేయర్ కంపెనీ వాళ్ళు నాకు ఈ కౌన్సిల్ ఆక్టివ్ గురించి సజెస్ట్ చేయడం జరిగింది. ఇది వరి నాటిన 12 రోజుల తర్వాత గడ్డి 1 నుంచి 2 ఆకుల దశలో ఉన్నప్పుడు ఎకరానికి 90 గ్రాముల కౌన్సిల్ ఆక్టివ్ అనేది స్ప్రే చేయమని చెప్పారు. తీసుకొచ్చి స్ప్రే చేసిన 90 గ్రాములు ఎకరానికి స్ప్రే చేస్తే 12 రోజుల నుంచి 13వ రోజు స్ప్రే చేసిన నీళ్లు తీసి స్ప్రే చేయాలి. దీన్ని స్ప్రే చేసినాక మరుసటి రోజు 24 గంటల తర్వాత వచ్చి నీళ్ళు పెట్టినాం. కరెక్ట్ వారం రోజుల తర్వాత చూస్తే గడ్డి అనేది తుంగ జాతి, గడ్డి జాతి, వెడల్పాటి ఆకుకు సంబంధించిన గడ్డి, అన్ని రకాల గడ్డి పోవడం జరిగింది. అదేవిధంగా మిగతా ఎలాంటి గడ్డి ఉన్నా కానీ అన్ని రకాల గడ్డులు పోవడం జరుగుతుంది. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఈ విధమైన ప్రోడక్ట్ను తయారు చేసినందుకు బేయర్ కంపెనీ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బేయర్ కంపెనీ వాళ్ళు ఇదే విధంగా ఇంకా చాలా ప్రోడక్ట్లు తయారు చేయాలి, రైతులను ఆదుకోవాలని నా యొక్క మనవి. ధన్యవాదాలు. ఇది మీరు అందరూ వాడుకొని లబ్ధి చేకూర్చుకోగలరని నా మనవి.